Hi viewers, welcome to Dkvlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన paneer biryani ని కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాము. పదే 10 నిమిషాల్లో చాలా సులభంగా త్వరగా ఈ biryani ని కుక్కర్లో చేయొచ్చు. ఈ విధంగా చేశారంటే కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా సులభంగా చేయవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను 1 గ్లాసు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. దానిలోకి నీరు వేసి బాగా కడిగి అరగంట సేపు నానబెట్టండి. అరగంట తర్వాత రైస్ అనేటివి బాగా నానిపోయాయి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోండి. paneer biryani కోసం ఇక్కడ నేను 250 గ్రాముల paneer ని తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ముందే మనము కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half table spoon garam masala, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవి ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టుకో. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 biryani ఆకులు, చెక్క, 3 లవంగాలు, 3 ఏలకలు, 4 స్టార్ ఫ్లవర్లు, 3 మరాఠీ మొగ్గ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చిలను కూడా వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. దీనిలోకి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలను వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీరను వేసుకుని దానిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేయండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇందులోకి ముందే మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకుని అంతా కలిసేలాగా 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. రైస్ను ఇలా ఫ్రై చేయడం వల్ల అన్నం అనేది మనకు పలుకులు పలుకులుగా వస్తుంది. ఇక్కడ నేను 1 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కలను కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. 1 విజిల్ తర్వాత కుక్కర్ని చల్లారనించి మూత తీసి చూస్తే ఎంతో రుచికరమైన paneer biryani రెడీ. ఇక్కడ చూడండి, biryani అనేది ఎంత పలుకులుగా ఎంత మంచిగా వచ్చిందో. మన ఇంటికి ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు దీన్ని చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా దీన్ని పదే 10 నిమిషాల్లో ఎవరైనా చాలా సులభంగా త్వరగా చేసేయచ్చు. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ రెసిపీ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. Thank you for watching. For more recipes subscribe to my channel.